హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ సరిత. నేను ఈరోజు లంచ్కి పప్పు టమాటా చేస్తున్నానండి. టమాటాలు 5 కందిపప్పు తీసుకోవాలి. కడుక్కొని నేను కుక్కర్లో పెట్టుకుంటాను. పప్పు కడుక్కొని అది పప్పు కుక్కర్లో వేసుకున్నాను. ఒక టమాటా కట్ చేసి వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం పొంగు వాటర్ రాకుండా కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు కొంచెం ఆయిల్, కొంచెం పసుపు అండి, చిటికెడు పసుపు వేసుకోవాలి. నేను స్టవ్ పైన పెట్టుకున్నానండి కుక్కర్ మూత పెట్టుకొని. అంతలోపు టమాటాలు కట్ చేసుకుని పప్పు ఉడుకుతుందండి. అంతలోపు టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కట్ చేసుకుని పప్పు ఉడికేలోపు స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను, వేడవుతుంది. ఇది టమాటాలు ఉడికించుకుందాము. గిన్నె వేడైందండి, ఆయిల్ వేసుకుంటున్నాను, కర్రీకి సరిపడా ఆయిల్. అలాగే ఆయిల్ వేడెక్కింది, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర, పుదీనా. అయితే ఇందులో అసలు పప్పులో వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ప్లస్ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మా ఇంట్లో లేదు కాబట్టి నేను వేయట్లేదు. మా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, ప్లస్ వెల్లుల్లి పేస్ట్ లేదు, వెల్లుల్లిపాయలు లేవు. సో నేను వేస్తలేను. వేస్తే మాత్రం వెల్లుల్లి పేస్ట్ వేసిన, అలాగే వెల్లుల్లి పాయలు వేసిన అసలు ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అండి. లేదు మా ఇంట్లో లేవు కాబట్టి నేను వేయలేదు, మీరైతే కంపల్సరీగా వేసుకోండి. ఎండుమిరపకాయలు ఒక 3-4, అలాగే కొంచెం పసుపు. ఆల్రెడీ పప్పులో వేసాం కదా, కొంచెం వేస్తే సరిపోద్ది. టమాటాలు వేసుకోవాలి, వేసుకొని కలుపుకోవాలి. కలిపానండి. నాకు కుక్ చేసుకుంటూ వీడియో తీయడానికి రావట్లేదు, ఏమనుకోకండి ప్లీజ్, వీడియో క్లారిటీ లేకపోతే. కొంచెం దొడ్డుప్పు వేసుకుందామండి. అసలు సాధ్యమైనంత వరకు కర్రీలో అయితే దొడ్డుప్పే వేయండి, సన్నుప్పు వేయకండి. ఎందుకంటే ఓన్లీ ఫ్రైలో మాత్రమే సన్నుప్పు వేయండి, కర్రీస్లో మాత్రం కంపల్సరీ దొడ్డుప్పే వేయండి. దొడ్డుప్పు హెల్త్కు మంచిది అండి. టమాటాలు ఉడికినాయో లేదో చూసుకుందాము. ఉడికినాయండి. పప్పు ఉడికిందో లేదో చూసుకుందాము. స్టవ్ పైన తీసి పప్పు ఉడికింది చూడండి. ఉడికించిన టమాటాలని పప్పులోనే వేసుకుందాము. పప్పులో వేసుకున్నాను. అసలు టమాటాలు మన లోకల్ టమాటాలు తీసుకోవాలండి, చిన్న చిన్నగా ఉంటాయి, మంచిగా కలర్ కూడా ఉంటాయి, అవి పుల్లగా ఉంటాయండి టమాటాలు, మన లోకల్ టమాటాలు. కొన్ని వాటర్ పోసుకుందాము, ఓకేనా. ఇప్పుడు కారం వేసుకుందాము. ఓకే, పప్పు టమాటా రెడీ అయిందండి. సింపుల్గా ఇలా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఆ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.